స్పీచ్ విన్నాను, చాలా బాగుంది.
స్పీచ్ అని కాదు, నాకు తెలిసిన ఒక నాలుగు మంచి మాటలు అందరితో చెప్పాలనుకున్నాను అంతే.
నాది యాక్టింగ్, ఈ నా కొడుకుది ఓవర్ యాక్టింగ్. గట్టిగా పట్టుకుంటా, వీలింగ్ చేస్తారా?
నాకు అవన్నీ రావు, డ్రాప్ చేస్తాను అంతే.
సర్లే, నువ్వు వెనకాల కూర్చో, నేనే వీలింగ్ చేస్తాను.
నువ్వేమంత గొప్ప ఫిగర్ కాదు తెలుసా?
మరెందుకు నా వెంట పడుతున్నావు?
మా టేస్ట్ అలా ఏడిసింది మరి.
ఇడియట్. ఎప్పుడు వెనకే వచ్చే కుక్క పిల్ల చైన్ తీగానే ముందుకెళ్ళిపోతుంది, నువ్వు మాత్రం నా వెనకే చేస్తున్నావు.
నాకు కొంచెం విశ్వాసం ఎక్కువలేండి. ఒక్కసారి నిన్ను చీరలో చూడాలనుంది.
నా పెళ్లిలో చూద్దులే, పక్కన పెళ్లి కొడుకుగాను గిఫ్ట్ ఇచ్చే గెస్ట్ గాను.
ఓహో, ఏ పంతులుగా వస్తే నీకేమైనా ప్రాబ్లమా? నువ్వు నీ ఎదవ పాలసీలకు ఫుల్ స్టాప్ పెట్టి మన ఫ్రెండ్షిప్ని ప్రేమ వైపుకు డైవర్ట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్.
నువ్వు పెన్సిల్ అడిగినప్పుడే అనుకున్నా రబ్బర్ కూడా అడుగుతావని.
అడిగితే ఏదో వెంటనే ఇచ్చేసినట్టు.
పెళ్ళైన తర్వాత కూడా నేనేమడిగినా కొనిస్తావు కదూ?
చెప్పడిన తర్వాత మళ్ళీ ఏదైనా ఎరాస్తాడంటే అంతే కదా.
స్పీచ్ విన్నాను, చాలా బాగుంది.
స్పీచ్ అని కాదు, నాకు తెలిసిన ఒక నాలుగు మంచి మాటలు అందరితో చెప్పాలనుకున్నాను అంతే.
నాది యాక్టింగ్, ఈ నా కొడుకుది ఓవర్ యాక్టింగ్. గట్టిగా పట్టుకుంటా, వీలింగ్ చేస్తారా?
నాకు అవన్నీ రావు, డ్రాప్ చేస్తాను అంతే.
సర్లే, నువ్వు వెనకాల కూర్చో, నేనే వీలింగ్ చేస్తాను.
నువ్వేమంత గొప్ప ఫిగర్ కాదు తెలుసా?
మరెందుకు నా వెంట పడుతున్నావు?
మా టేస్ట్ అలా ఏడిసింది మరి.
ఇడియట్. ఎప్పుడు వెనకే వచ్చే కుక్క పిల్ల చైన్ తీగానే ముందుకెళ్ళిపోతుంది, నువ్వు మాత్రం నా వెనకే చేస్తున్నావు.
నాకు కొంచెం విశ్వాసం ఎక్కువలేండి. ఒక్కసారి నిన్ను చీరలో చూడాలనుంది.
నా పెళ్లిలో చూద్దులే, పక్కన పెళ్లి కొడుకుగాను గిఫ్ట్ ఇచ్చే గెస్ట్ గాను.
ఓహో, ఏ పంతులుగా వస్తే నీకేమైనా ప్రాబ్లమా? నువ్వు నీ ఎదవ పాలసీలకు ఫుల్ స్టాప్ పెట్టి మన ఫ్రెండ్షిప్ని ప్రేమ వైపుకు డైవర్ట్ చేస్తే బెటర్ అని నా ఫీలింగ్.
నువ్వు పెన్సిల్ అడిగినప్పుడే అనుకున్నా రబ్బర్ కూడా అడుగుతావని.
అడిగితే ఏదో వెంటనే ఇచ్చేసినట్టు.
పెళ్ళైన తర్వాత కూడా నేనేమడిగినా కొనిస్తావు కదూ?
చెప్పడిన తర్వాత మళ్ళీ ఏదైనా ఎరాస్తాడంటే అంతే కదా.